చూడుర్రి, వీళ్ళు ఏమంటున్నారు ఒక్కసారి వినుర్రి. మీరు విన్నాక నాకు చెప్పుర్రి, మీరే చెప్పుర్రి సమాధానం. ఒక్కసారి వీళ్ళ బాధ వింటే మీకే అర్థమవుతుంది. నేను ఒక్కసారి ఏమంటున్నారో వినుర్రి. వీళ్ళు కనబడ్డారు కదా, ఈ పిల్లలకు సంబంధించి ఏంది అంటే వీళ్ళు పురుగుల అన్నం పెట్టారని అడిగితే కొట్టింది వాళ్ళ మేడం. ఇక చెప్పుర్రి, ఈ పిల్లలకు సంబంధించి ఇక్కడ కనబడుతున్నారు కదా పిల్లలు, ఈ పిల్లలు ఏం అడిగిర్రు అంటే మాకు పురుగుల అన్నం పెట్టినవు మేడం అని అడిగిర్రు. అడిగితే చిన్నపిల్లలు దైవంతో సమానం అంటారు, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయులే భక్షిస్తే ఎట్లా? ఇది నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి పెంట్లవెల్లి కస్తూర్బాగ్ సంబంధించిన గాంధీ బాలికల పాఠశాలలో 30 మంది విద్యార్థినులకు ఫుడ్ పాయిజన్ అయింది. అయితే దీంతో తమ పిల్లల దగ్గరికి వెళ్ళిన తల్లిదండ్రుల దగ్గర విద్యార్థినీలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పురుగులు అన్నం పెడుతున్నారు, కుళ్ళిపోయిన కూరగాయలతో కూరలు చేస్తున్నారు అని వాళ్ళ స్వప్న మేడానికి చెప్తే గిన్నెతో కొట్టిందని తమను ఇక్కడ నుండి తీసుకువెళ్లాలని విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి. వీళ్ళంతా పేద బడుగు బలహీన వర్గానికి సంబంధించిన విద్యార్థులు. అయ్యా మన వైద్యశాఖ మంత్రి లేడు, వైద్యశాఖ మంత్రి ఆచూకీ ఎక్కడా? సారీ, విద్యాశాఖ మంత్రి, విద్యకు సంబంధించి మన శాఖ మంత్రి ఉన్నాడా? విద్యకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడా? లేడు కదా. ఇగో వాళ్ళు అమ్మా నీ దండం పెడితేనే, నీ కాలు మొక్కితేనే, బాంచనే, నువ్వు నన్ను 9 నెలల పాటు మోసి కన్నావు కదనే, నీ గర్భంలో ఉన్నప్పుడైనా సంతోషంగా ఉన్నా కానీ ఈ దిక్కుమాల కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ దీని పేరు కస్తూరిబా గాంధీ అని పేరు పెట్టిరే అవ్వా, కానీ నాకు కనీసం పురుగులు అన్నం పెడుతున్నారు, నాకు కుళ్ళిపోయిన కూరగాయలతో పెడుతున్నారు, అడిగితే కొడుతున్నారు అని ఈ చిన్నపిల్లలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఈ చిన్నపిల్లలు ఆర్తనాదాలు చేస్తున్నారు. ఈ చిన్నపిల్లలు మాకు వద్దు బాబోయ్ చదువు అని చదువు చెప్పాల్సింది, మోటివేషన్ చేయాల్సిన ప్రభుత్వాలు ఈరోజు గిట్ల దిక్కుమాలిన పనిచేస్తే ఏం చెప్దాం చెప్పురు, మీరే చెప్పురు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఇంత దారుణంగా ఉన్న పరిస్థితిని మీరు ఏం చేయాలి ఒక్కసారి మీరే చెప్పురు. ఇక దీంతో పాటు ఇంకొక దారుణం ఏంటంటే